For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్తే, welcome to Maax TV. నేను మీ శ్రావ్స్. ప్రజెంట్ నేను యూసఫ్ గూడలో ఉన్న ప్రగతి నగర్లో ఉన్న క్లాసిక్ సోఫా మేకర్స్లో ఉన్నా. మరి సోఫా విషయానికి వస్తే సోఫా అనేది చాలా ఇంపార్టెంట్. మరి సోఫా లేనిదే ఇల్లే లేదు. సోఫా విషయానికి వస్తే కొందరు ఆన్లైన్లో చూస్తారు, మరి కొందరు షాప్కి వెళ్ళి చూస్తారు. అయినా కూడా మరి కొన్ని మనకి డిజైన్స్ నచ్చవు. మరి మనకి నచ్చిన డిజైన్ కావాలంటే, మనకి నచ్చిన మోడల్ కావాలంటే ఇక్కడ క్లాసిక్ సోఫా మేకర్స్ దగ్గర మనకు కావాల్సిన డిజైన్లో మంచి మంచి సోఫాస్ అనేది వీళ్ళే తయారు చేసిస్తారు. అది కూడా అతి తక్కువ ధరలోనే. వీళ్ళు మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా, ఎలాంటి మోడల్ కావాలన్నా వీళ్ళు మీకు అది తయారు చేసిస్తారు. మరి మరికొన్ని విషయాలు ఈ సోఫా మేకర్స్ ఓనర్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే. ముస్తఫా.
మీరు ఈ క్లాసిక్ సోఫా మేకర్స్ అనేది ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు సార్?
2010లో పెట్టిన షాప్ ఇక్కడ Srinagar colony, Kamalapuri colony, Hyderabad.
Okay, మరి అన్ని ఇయర్స్ నుంచి మీరు రన్ చేస్తున్నారు కదా, మరి మీరు ఎలాంటి క్లాసిక్ అంటే సోఫా మేకర్స్ని మీరు తయారు చేస్తారు? ఏమైనా బ్రాండ్ ఏమైనా ఉంటుందా మీకు?
బ్రాండ్ క్లాసిక్ సోఫా మేకర్ మా బ్రాండ్.
ఓకే.
నడుస్తూ అయితే 14 ఇయర్స్ అయింది. 14 ఇయర్స్ పైన. కస్టమైజ్ సోఫా చేస్తా కస్టమర్కి. ఫోటో పంపించిన అట్లా అయితే అట్లా చేసేస్తా. కస్టమర్ ఫోటో చూపించిన లేకపోతే అట్లా అయితే చేస్తా.
ఓకే.
రిపేరింగ్ వర్క్ కూడా చేసేస్తా. ఆఫీస్ చైర్స్ అన్నీ చేసేస్తా.
అంటే ఇప్పుడు నాకు ఒక డిజైన్ నచ్చింది అనుకో, అదే మోడల్ మేము మీకు చూపిస్తే మీరు అదే డిజైన్ చేస్తారు, ఎలా ఉన్నది అలా ఓకే, ఎన్ని డేస్లో డెలివరీ చేస్తారు సార్?
చేస్తా మేడం. 1 వీక్లో చేసేసి ఇచ్చేస్తా డెలివరీ.
ఈ సోఫా ఏదైతే మోడల్ తయారు చేస్తారు కదా, అది ఓన్లీ హైదరాబాద్లోనే చేస్తారా లేదా ఆల్ ఓవర్ ఇండియా చేస్తారా?
ఆల్ ఓవర్ ఇండియా చేసేస్తా మేడం.
మీకు ఆర్డర్స్ వస్తే అది ఎక్కడైనా సరే మీరు ఆర్డర్
ఆర్డర్ చేసేస్తా ఇక్కడ అయితే all over India deliver.
Sir, మరి మీరు ఇక్కడ ఓన్లీ సోఫాసే తయారు చేస్తారా సార్?
అన్నీ చేసేస్తా madam. Sofa, chairs, mattresses, polishing work, అన్ని ఫర్నిచర్ వర్క్ చేసేస్తా. Office works.
Okay. ఒకవేళ మా ఇంట్లో ఉన్న సోఫా ఒకవేళ ఖరాబ్ అయితే మీరు అది రిపేర్ వర్క్ చేస్తారా?
చేసేస్తా మేడం.
ఓకే సార్, మరి మీరు ఇప్పుడు కస్టమైజ్ చేసిన సోఫాస్ తయారు చేస్తారు కదా, దానికి ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది సార్?
3 ఇయర్స్ వారంటీ ఉంటుంది ఫోమ్ క్లాత్కి.
సార్, మరి కస్టమర్స్ అందరికీ మీరు కస్టమైజ్డ్ సోఫా మేకర్స్ చేస్తారు కదా సోఫాని, అది మీరే దగ్గరుండి చేపిస్తారా?
చేస్తాం. మేమే దగ్గర ఉండి చేపిస్తాము. కస్టమైజ్ సోఫా చేసేస్తా. కస్టమర్కి ఎట్లా మోడల్ నచ్చిన ఫోటో అయితే మోడల్ చూపించినా కదా, అదే మోడల్లో మెటీరియల్ నుంచి ప్రైజింగ్ ఉంటుంది. మా దగ్గర అయితే ఆఫీస్ చైర్స్ కూడా చేస్తా. మొత్తం office work, repairing works. Starting price అయితే 3000 2500 chairs work, new chairs, customize chairs కూడా చేసేస్తా. కస్టమర్కి ఎట్లా నచ్చిన మోడల్ అట్లా చేసేస్తా.
సార్, మరి సోఫాస్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి కదా, మరి మీరు రెక్లైనర్ సోఫాస్ కూడా కస్టమైజ్ చేసి కస్టమర్స్కి ఇస్తారా?
చేస్తాం మేడం. కొత్త రిక్లైనర్స్ కూడా చేస్తాం. అదే పాత అయితే పాతవి కూడా రిక్లైనర్స్ చేస్తాం. అదే క్లాత్ చేంజ్ చేయాలి ఏమైతే అన్నీ చేసేస్తా. Customize sofa, home theatre sofa అన్నీ చేస్తాం.
చూసారు కదండి, మరి మన ఈ క్లాసిక్ సోఫా మేకర్స్లో మీకు నచ్చిన స్టైల్ని మీకు నచ్చిన ప్యాటర్న్లో మంచి కలర్తో ప్రీమియం క్వాలిటీ సోఫాస్ని ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.